ఇంకెంతసేపు వీడియోలు తిందాం పాటు.
మనకు ఆకలి అవుతుంది, ప్లీజ్ తర్వాత వస్తాం మళ్ళీ మేము.
ఓకే.
హాయ్ అండి, welcome to Thodi Kodalla Mazaka. ఈ వీడియో వచ్చేసి రాఖి రోజు.
అరే ఐఫోన్ పెట్టుకోరా వచ్చుంటే. ఏ నేను తీస్తాను, నిల్చోండి మంచిగా. నువ్వు స్టూల్ నువ్వు వాడు హైట్ కనిపించాలి. ఎందుకు వేసుకో స్టూల్ అసలు?
ఇంకా మేమందరం రాఖీ సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఎలా కుక్ చేసుకొని తిన్నాము అనే వీడియో ఇది. యాక్చువల్లీ మా ఫ్యామిలీస్ అందరూ భూపాలపల్లిలో ఉంటారండి. మేము ఇంకా ఆఫీస్ అండ్ కాలేజ్ కోసం అని చెప్పి హైదరాబాద్లో రూమ్ తీసుకున్నాం. ఇంకా మేము అందరం ఇక్కడే ఉన్నాం కదా, సో ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటది అని చెప్పేసి ఇంకా హైదరాబాద్ రూమ్ లోనే సెలబ్రేట్ చేసుకున్నాము రాఖీ. సో మా పేరెంట్స్ లేకుండా మేము ఎలా టైం స్పెండ్ చేస్తాం అండ్ మేము కుకింగ్ ఎలా చేసుకుంటాము అనేదే ఈ వీడియో. మేము వీడియోస్ కన్సిస్టెన్సీగా పెట్టినప్పుడు మాకు వచ్చిన సపోర్ట్ కి చాలా thanks. అనుకోకుండానే 1000 సబ్స్క్రైబర్స్ పెరిగిపోతుండే, వ్యూవర్షిప్ కూడా బాగానే వచ్చేది. ఇంకా మేము పిల్లలం ఎవరి వర్క్స్ లో వాళ్ళం బిజీ అయిపోయాక సో వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఎవరు లేకుండే. సో దానివల్ల మేము ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాము అండ్ అంత ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. ఇంకా కుకింగ్కి వచ్చేస్తే ముందు చికెన్ కర్రీ అందరికీ తెలిసిన ప్రాసెస్, ప్లస్ మా ఛానల్లో కూడా చాలా టైమ్స్ పెట్టాము. మాకు నచ్చిన విధంగా మేము ఇంకా కస్తూరి మేతి అని, బగారా మసాలా అని చెప్పి అన్ని వేసేసాము. ఎన్ని వీడియోస్ ఉన్నాయో యాక్చువల్లీ అప్లోడ్ చేయండి. మేము మధ్యలో తిరుపతి ట్రిప్కి వెళ్ళాము, అరుణాచలం వెళ్ళాము, శ్రీకాళహస్తి వెళ్ళాము. అండ్ దాని తర్వాత రాఖీ వచ్చింది. దానికి ముందు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయాము. అక్కడ చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయండి. జస్ట్ టైం లేక వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాము. అండ్ ఇంకా ఫ్యూచర్లో ఇంకా చాలా షేర్ చేసుకునేవి ఉన్నాయి. అమ్మో అవన్నీ పెడతామా పెట్టామా కూడా తెలియదు. క్యాప్చర్ చేసి ఫోన్లో స్టోరేజ్ పెట్టుకోవడం తప్పించి ఏం ఉండట్లేదు. యా చెప్పడం మర్చిపోయా. ఇంకా మధ్యలో మా బాబుది కాన్వకేషన్ డే కూడా అయింది. దానికి ఇన్స్టాలో పెడితే మాత్రం లిటరలీ మంచిగా సపోర్ట్ వచ్చింది. అన్ఫార్చునేట్లీ నేను అది కూడా అప్లోడ్ చేయలేకపోయా యూట్యూబ్లో. సో మెల్లిమెల్లిగా ఒకటికొకటి చేద్దాం టైం కుదిరినప్పుడు, ఇలా వీకెండ్స్ ఎప్పుడో ఒకసారి. ఇంకా వరలక్ష్మి వ్రతం వీడియో కూడా ఉంది. మా అమ్మ గుర్తు చేసుకుంటే ఒకటికొకటి గుర్తుకొస్తూనే ఉన్నాయండి. విషయానికి వస్తే యాక్చువల్లీ మాకు అసలు ఆఫర్ ఉంది, కూపన్ ఉంది అని అంటే ఇంత కష్టపడి వంట చేసుకునే వాళ్ళం కాదండి. వన్స్ వంట స్టార్ట్ చేసిన తర్వాత సంథింగ్ ఆ రోజు జెప్టోలో ఏదో ఆఫర్ ఉందన్నమాట. ఇంకా మా వాళ్ళకి ఆఫర్ ఉంటే ఆగుద్దా అక్క, 100 రూపీస్కి ఎన్ని వస్తున్నాయి అవన్నీ వస్తున్నాయి అని చెప్పి టెంప్ట్ చేసేసారు. ప్లస్ మా దాంట్లో ఒకడు వెజ్ అన్నమాట, మేమేమో నాన్ వెజ్ ఇన్ని ఐటమ్స్ చేసుకుంటున్నాము. స్టిల్ వాడికి ఆలు కర్రీ చేసాం, బట్ ఉంటది కదా కొంచెం స్పెషల్ గా తినాలి అని చెప్పి ఇంకా ఆ coupons rumali roti and veg Manchuria, chicken lollipops order చేసుకొని తినేసామండి. ఇది ఒక వైరల్ వీడియో ఉంటది కదా, అలా ట్రై చేసాము చూడండి.
అక్షయ్ బండి బిట్టు అన్నం తిందాం రండి.
ఏం స్పెషల్ అక్క ఈరోజు మనకి?
ఈరోజు మన స్పెషల్స్ వచ్చేసి bagara rice, chicken curry, rumali roti,
wow, కొత్త కొత్త ఆడుతుంది. miss వచ్చేసి సూపర్,
చికెన్ లాలీపాప్స్.
ఫ్యాంటాస్టిక్.
మా బండి వెజ్ తింటాడు కాబట్టి వాడికి వెజ్ మంచూరియా,
నువ్వే చేసావా అక్క?
ఆలు curry.
And cool can water.
Water కావాలి కదా, మేము డ్రింక్స్ తాగట్లేదండి, అందుకే వాటర్ తాగుతున్నాము.
ఇంకెంతసేపు వీడియోలు తిందాం పాటు.
ప్లీజ్, తర్వాత వస్తాం మళ్ళీ మేము.
ఓకే.
Thank you for watching guys. Maybe మేము మా బద్ధకం పోగొట్టుకొని అట్లీస్ట్ వీక్ ఒకసారైనా ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, bye bye, see you again with one more video.